Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది Bhagavatham. ఈ Bhagavatham బ్రహ్మసూత్రాల యొక్క పరమార్థం. ఈ Bhagavatham భారతార్థాన్ని నిర్ణయించేటువంటి మహాగ్రంథం. ఈ Bhagavatham గాయత్రీ మంత్రానికి ఇది ఒక అద్భుతమైనటువంటి భాష్యం. వేదార్థ పరిపోషకం, సమస్త పురాణాల సారాంశం. భగవంతుని సాక్షాత్కారం చేసుకోవాలి అన్నా, ఇక పునర్జన్మ అనేటువంటిది లేకుండా మానవ జన్మ సార్థకత చేసుకోవాలి అన్నా, ఐహికమైనటువంటి వాంఛలు దూరము చేయాలి అన్నా శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలు వినాలి. వాటిలో అద్భుతమైనటువంటిది శమంతకోపాఖ్యానం. సత్రాజిత్తు అని పేరు కలిగినటువంటి ఒక మహారాజు సూర్యుని మెప్పించి శమంతకమణి అనేటువంటి దాన్ని స్వీకరించి అలా ఆనందంగా వస్తూ ఉంటే ఈ మణిని చూసినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఈ మణి ఉగ్రసేను గనక ఇచ్చినట్లయితే లోక కళ్యాణం జరుగుతుంది కదా, ఈ మణి ఎక్కడ ఉంటే అక్కడ రోగాలు ఉండవు. ఏ రాజ్యమునందు ఈ మణి ఉంటుందో, ఏ రాజేలడువ సుమతి ఆ రత్నము పూజ్యమానమగు అక్కడ రోగారిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను నరేంద్ర.
ఓ పరీక్షిన్ మహారాజా, ఏ ప్రభువు ఏ దేశమును పరిపాలిస్తూ ఉంటాడో ఆ ప్రదేశమునందు, ఏ ఏ రాజు యొక్క ప్రదేశమునందు, ఆ రాజ్యమునందు ఈ రత్నం పూజింపబడుతుందో ఆ రాజ్యంలో భోగాలు, అరిష్టాలు, కరువు కాటకాలు ఉండనే ఉండవు. అలాంటి మణి ఉగ్రసేనుని దగ్గర ఉన్నట్లయితే అది లోక కళ్యాణంగా వినియోగింపబడుతుంది. ఈ మణి ఇరవై మణుగుల బంగారాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ మణి అలాంటి గొప్పదైనటువంటి మణి ఎనిమిది బారువుల బంగారాన్ని ప్రసాదించేటువంటి, దినదినము ఎనిమిది బారువుల బంగారాన్ని ప్రసాదించేటువంటి ఈ మణి ఉగ్రసేనుని దగ్గర ఉంటే మంచిది కదా అన్నాడు కృష్ణుడు. దానికి ఆగ్రహించాడు సత్రాజిత్తు. ఎవ్వడైనా ఎవ్వడైనా ఇలాంటి మణిని ఇంకోళ్ళకి ఇస్తాడా అని నిరాకరించాడు. ఇలా కాలం దొర్లుతోంది. అదరెడు వేట్కన్ ఒకనాడు అనంతరం అదరెడు వేట్క కంఠమున్న అమ్మని దాల్చి ప్రసేనుడు ఒక్కనాడు అడవికి ఘోరవన్య మృగయారతినేగిన వాని చంపి పైబడి మణిగొంచు ఒక్క హరి పారగ దాని వధించి దాసి ఏర్పడగని జాంబవంతుడు ప్రభాత దిగంతము ఆస్యమంతమున్ ఆస్యమంతమున్. శమంతకమణి, ఆ మణిని ప్రసేనుడు, సత్రాజిత్తు యొక్క తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఆ మణిని దాల్చి ఆనందంతో వేటకు వెళ్ళాడు. ఆ మణి యొక్క దివ్యకాంతి ఆ చూచినటువంటి సింహం ఇది ఒక ర మాంసమనుకొని ఆ సింహం ప్రసేనుని యొక్క దేహాన్ని చీల్చి అతన్ని చంపి ఆ మణి నోటగరుచుకొని వెళుతుంటే ఒక భల్లూకము అంటే జాంబవంతుడు చూచి ఆ సింహాన్ని సంహరించి దిక్కులు వెలుగొందేటువంటి తేజస్సుతో కూడిన మణిని అందుకున్నాడు ఆ జాంబవంతుడు. అదరెడు వేట్క కంఠమున్న అమ్మని దాల్చి ప్రసేనుడు ఒక్కనాడు అడవికి ఘోరవన్య మృగయారతినేగిన వాని చంపి పైబడి మన్ మణిగొంచు ఒక్క హరిపారగ దాని వధించి డాసి ఏర్పడగనే జాంబవంతుడు ప్రభాత దిగంతమున్ ఆస్యమంతకమున్ శమంతమున్. జాంబవంతుడు ఆ మణిని దగ్గరలో ఉన్నటువంటి కొండ గుహలోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న తన ప్రియ కుమారునికి ఆటబంతిగా ఉపయోగించడానికి ఆ మణిని ఆనందంతో ఇచ్చాడు.
సత్రాజిత్తు తన తమ్ముడైనటువంటి ప్రసేనుడు వేటకు వెళ్ళి తిరిగి రాకపోయేటప్పటికీ దుఃఖించాడు. దుఃఖించి ఆలోచించాడు, ప్రసేనునికి ఏదో ఆపద కలిగించాడు కృష్ణుడే. ఎందుకని కృష్ణుని మీద నీలాపనింద వేశాడు అంటే, ఒకానొక సమయమున కృష్ణుడు వచ్చి ఆ మణి తనకు ఇమ్మని అడిగాడు. నేను ఇవ్వను అన్నాను. అది మనస్సులో పెట్టుకొని ఒంటరిగా ఈ మణిని ఎలా అపహరించాలా అని ఆలోచించాడు కృష్ణుడు. బహుశా ఆలోచించి మణిని కంఠమున దాల్చి నా తమ్ముడైనటువంటి ప్రసేనుడు అరణ్యమునకు వెళితే ఒంటరిగా ఉన్నటువంటి ప్రసేనుని చంపి ఆ మణిని అపహరించాడు కృష్ణుడు. దీనికి అనుమానం లేదు అని అందరితో ఈ మాటే చెప్పాడు. మణికంఠంబున దాల్చి నేడు అడవిలో మావాడు వర్తింపగా, మణికంఠంబున దాల్చి నేడడవిలో మావాడు వర్తింపగా, మణికై పట్టి వధించినాడు హరికిన్ మర్యాద లేదంచు దూషణమున్ సేయగా వాని దూషణము కంసధ్వంసి ఆలించి ఏ వ్రణమున్నా ఎడలేదు నింద కలిగెన్ వాదించుటే రీతియో. మణికంఠంబున దాల్చి నా తమ్ముడైనటువంటి ప్రసేనుడు అడవికి వెళితే ఆ మణి కోసమని నా తమ్ముణ్ణి వధించాడు శ్రీహరి, కృష్ణుడు వధించాడు, అతనికి మర్యాద లేదు అని ఎప్పుడైతే దూషణ చేశాడో ఆ దూషణ వినినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, ఏ తప్పు నా యందు లేదే, అసలు ఈ విషయమే నాకు తెలియదే, ఇలాంటి నింద నా మీద ఎందుకు కలిగిందో, ఈ నింద నాకు ఎలా నేను తొలగించుకోవాలి అనేటువంటి భావన శ్రీకృష్ణునికి కలిగింది. ఆలోచించి తన వారందరినీ తీసుకొని ప్రసేనుడు ఎటు వెళ్ళాడో తెలుసుకొని అసలు ఈ విషయాన్ని గ్రహించాలి అని వెతుకుతూ వెతుకుతూ తన వారందరితో ఒక అడవిలోకి వచ్చాడు కృష్ణుడు. అరణ్యంలో నేలకూలినటువంటి గుర్రాన్ని, ప్రసేనుని యొక్క కళేబరాన్ని చూచాడు. అర్థమైంది, సింహపు అడుగుజాడలు కనిపించినాయి. పరిస్థితి అర్థమైంది కృష్ణుడికి. ఒక సింహం గుర్రం మీద ఉన్నటువంటి ప్రసేనుని కిందకు పడవేసి చీల్చి మణి తీసుకొని వెళ్ళింది అని. సింహపు అడుగుజాడల బట్టి కొంత దూరం వెళితే ఒక ఎలుగుబంటు సింహం పెనవేసుకున్నటువంటి అడుగుజాడలు కనిపించినాయి.
ఆ సింహము కూడా మరణించినటువంటి సింహం కనబడింది. మెల్లగా ముందుకు సాగి ఆ జాంబవంతుడు ఉండేటువంటి గుహలోకి వెళ్ళాడు. సాహసంతో ఆ గుహంతా చీకటిగా ఉన్నది భయంకరంగా. విశాలమైనటువంటి గుహలోకి అడుగుపెట్టాడు కృష్ణుడు. శమంతకమణి ఆ గుహలోకి వెళుతూ అనేకమైనటువంటి విశేషంతో తన వారందరినీ బయటనే అట్టిపెట్టేసేశాడు, మీరెవ్వరూ లోపలికి రావద్దు అని. మెల్లమెల్లగా యదుశ్రేష్ఠుడు మెల్లమెల్లగా అడుగులు పెడుతూ ఆ శిశువు వద్దకు వచ్చాడు. ఆ శిశువు వద్ద వెరేలాడుతూ ఉన్నటువంటి ఆ మణిని, దానిని ఎప్పుడైతే అలా పట్టుకున్నాడో చీకటి అలమి భయం పుట్టి ఆ పసిపాప పెద్దగా ఏడ్చింది. జాంబవంతుడు అక్కడికి వచ్చాడు. ఎవడు తన గుహలోకి అడుగుపెట్టాడని చూశాడు. శ్రీరాముడే శ్రీకృష్ణుడుగా అవతరించాడు అన్న సంగతి గుర్తించలేకపోయినాడు. వెంటనే శ్రీకృష్ణుడితో యుద్ధానికి తలపడ్డాడు జాంబవంతుడు. మణి కోసం మణి కోసం కృష్ణుడు జాంబవంతుడు పోట్లాడుతుంటే ఎలా ఉన్నది అంటే, మాంసం ముద్ద అక్కడ ఉంటే ఆ మాంసం ముద్ద తను తనుక్కుపోవాలి అని రెండు డేగలు ఏ విధంగా పలలములకై పలలములకై రెండు డేగలు ఏ విధంగా కొట్టుకుంటాయో అలాగే శమంతక మణి కోసం ఆయుధాలతో, చెట్లతో, చేతులతో ఒకనొకరు జయించాలనేటువంటి ఉద్దేశంతో ఇరవై ఎనిమిది రోజులు కృష్ణ జాంబవంతులు పోరాడారు. ఇరవై ఎనిమిది రోజులు కృష్ణ జాంబవంతులు పోరాడారు. కత్తులు చెట్లు విరిగిపోయినాయి. ఒకరినొకరు వెనుకంజ వేయకుండా మిక్కిలి పౌరుషంతో పిడుగుల వంటి పిడికిలి పోట్లతో వారిరువురూ ఒక్కసారి తారసిల్లటం మొదలుపెట్టారు. స్పష్టాహంకృతులుల్లసిల్ల స్పష్టాహంకృతులుల్లసిల్ల హరియున్ భల్లూక లోకేశుడున్ ముష్టాముష్టి అహర్నిశంబు జయ సమ్మోహంబునన్ పోరుచో పుష్టింబాసి ముకుంద ముష్టిహతులన్ పూర్ణశ్రమోపేతుడై పిష్టాంగోరు శరీరుడై అతడు తాభీతాత్ముడై ఇట్లను. కృష్ణ బలా కృష్ణ జాంబవంతులిద్దరూ విజయం కోసం అహోరాత్రాలు ముష్టాముష్టి పోరాడుకుంటున్నారు పిడిగుద్దులతో. స్పష్టాహంకృతులుల్లశీల, అహంకారం, ఏయ్ నేను గెలుస్తా, ఏయ్ నేను గెలుస్తా అరుచుకుంటున్నారు. హరియున్ భల్లూకలోకేశుడున్ ముష్టాముష్టి అహర్నిశంబు, అహోరాత్రాలు పిడిగుద్దులు గుద్దుకున్నారు ముష్టాముష్టి. జయ సమ్మోహమ్మునన్ పోరుచో, నేను విజయము సాధించాలి, నేను విజయము సాధించాలి అనేటువంటి భావనతో పుష్టింబాసి అవయవములన్నీ పిండి పిండి అయిపోయినాయి. జాంబవంతునికి అవయవములన్నీ శ్రీకృష్ణ పరమాత్మ చూడడానికి మృదువుగానే ఉంటాడు గాని ఒక్కొక్క గుద్దు పళా పళా గుద్దుతూ ఉంటే ముకుంద ముష్టిహతులన్ పూర్ణశ్రమోపేతుడై పిష్టాంగోరు శరీరుడై అతడు తాభీతాత్ముడై ఇట్లను. శ్రీకృష్ణుని యొక్క పిడిగుద్దులకి బలం తరిగిపోయింది, అలసట అధికమైంది. జాంబవంతుడు భయకంపితుడై శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నాడు, దేవా దేవా దేవదేవా, నీవు పురాణ పురుషుడవు, జగన్నాయకుడవు, విష్ణుడవు, ప్రభవిష్ణుడవు నీవని నేను తెలుసుకున్నాను. నీవెవరువో నాకర్థమైంది స్వామి. కిందపడిపోయి రామ్ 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 అంటున్నాడు. తను రామభక్తుడు, ఆ జాంబవంతుడు చిరంజీవి, రాముల వారికి ఇష్టమైనటువంటి వ్యక్తి, రామభక్తుడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు రాముడిలా, కృష్ణుడిలా, రామచంద్రమూర్తిలా దర్శనమిచ్చాడు. అప్పుడు దేవదేవా, నీవు పురాణ పురుషుడవు, జగన్నాయకుడవు, విష్ణుడవు, ప్రభవిష్ణుడవు నీవని నేను తెలుసుకున్నాను. సర్వప్రాణులకు ప్రాణమైనటువంటి వాడివి నీవు, ప్రతాపవంతుడవు నీవు, ధైర్యవంతుడవు నీవు, బలవంతుడవు నీవే. ఈ ప్రపంచము సృష్టికి, స్థితికి, నాశనానికి ఎవరు కారకులు? వారి సృష్టి స్థితిలయ కారకుడైనటువంటి వాడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే అని స్తుతించాడు. అలా ఎప్పుడైతే ఇలా స్తుతిస్తూ స్తుతిస్తూ ఉన్నాడో ఇంకా అంటున్నాడు జాంబవంతుడు, స్వామి నీవెవరివో నాకు అర్థమైనది, నీవెవరివో నాకు అర్థమైనది, నా తప్పులు క్షమించు. బాణాగ్నినెవ్వడు పరపి పయోరాసి ఇంకించి బంధించి ఏపుమాపే. బాణాగ్నినెవ్వడు పరపి పయోరాసి ఇంకించి బంధించి ఏపుమాపే. పరగనెవ్వడు ప్రతాప ప్రభారాశిచే దానవ గర్వాంధ తమసమడచే. బాణాగ్నినెవ్వడు పరపి పయోరాసి ఇంకించి బంధించి ఏపుసూపే.
పరగనెవ్వడు ప్రభా పరగనెవ్వడు ప్రతాప ప్రభారాశిచే దానవ గర్వాంధ తమసమడచే గజాంతములు త్రించు కరిభంగినెవ్వడు కం దశకంటు కంఠ బృందముల దృంచే కంజాతముల త్రెంచు కరిభంగినెవ్వడు దశకంటు కంఠ బృందములు త్రుంచే ఆ చంద్ర సూర్యమై అమరులంకారాజ్యమునకు ఎవ్వడు విభీషణుని నిలిపే నన్ను నేలిన లోకాధినాథుడెవ్వడు అంచితోదార కరుణారసాబ్ధినెవ్వడు ఆతడవు నీవే ఆతడవు నీవకావే మహాత్మా. నేడు మారుపడి ఎగ్గుసేసితి మరువవలయో. బాణ అగ్ని చేత సముద్రాన్ని ఇంకించి సేతువు కట్టి ఈ లోకమునకు సముద్రము మీద సేతువును కట్టినటువంటి మహనీయుడెవడు? రాక్షసులు గర్వమనేటువంటి చీకటిని ప్రతాపం అనేటువంటి సూర్యకాంతిచే అణచివేసిన వాడెవ్వడు? పద్మాలను తెంచేటువంటి ఏనుగులాగా పద్మాలను తన తొండంతో పద్మాలన్నింటినీ పటపట పటపట తెంచినటువంటి ఏనుగులాగా రావణాసురుని యొక్క తలలు శిరస్సులన్నీ తెంచిన వాడెవడు? ఆచంద్ర తారర్కమై లంకా సామ్రాజ్యమునకు విభీషణుని రాజుగా చేసిన వాడెవడు? కరుణారస సముద్రుడవు, నన్నేలినటువంటి లోకబాంధవుడవు నీవే స్వామి మహాత్మా. పొరపడి అపచారం చేశాను, నన్ను మన్నించు, నన్ను మన్నించు రామా కృష్ణ హరే రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎవ్వడవో నీవయర్థమైనది, నా రాముడవు నీవే. పువ్వులు వేరైన పూజ ఒకటని నేటికి తెలిసెను ఓ దేవా. రాముడవైనా కృష్ణుడవైనా ఆదిదేవుడవు నీవేనయా. హరే రామా హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
ఈ ప్రకారంగా పరమభక్తుడైనటువంటి జాంబవంతుడు శ్రీకృష్ణుని నుతించాడు. భక్తవత్సలుడైనటువంటి గోపాలుడు తన చేతిలో జాంబవంతుడు ఆ జాంబవంతుడిని తన చేతితో ఒక్కసారి అలా నిమిరాడు. దెబ్బలన్నీ మాయమైపోయినాయి. యుద్ధమున వలన కలిగినటువంటి శ్రమనంతా తొలగించాడు పరబ్రహ్మ పరమాత్మ ఆ శ్రీకృష్ణ భగవానుడు. గంభీరమైనటువంటి కంఠస్వరంతో జాంబవంతునితో పలుకుతున్నాడు పరమాత్మ. ఈ ఈ మణి మాచే బడెనని, ఓ భల్లూక రాజా, ఈ శమంతకమణి నేను అపహరించానని అజ్ఞానుడు నాపైన అపనింద వేశారు. నాపైన ఒక అపనింద మోయబడింది. దాన్ని తొలగించుకొనడానికై నీ మందిరానికి, నీ గుహకు నేను వచ్చాను. ఈ మణిని నేను అపహరించాను అని కొందరు అజ్ఞానులు నా మీద అపనిందలు వేశారు. ఈ అపనింద పోగొట్టుకోవడానికి నేను ఇక్కడికి ఈ గుహలోకి వచ్చాను అని కృష్ణుడనగానే జాంబవంతుడు సంతోషించి శమంతకమణిని ఆ మణితో పాటు తన కుమార్తె అయినటువంటి జాంబవతి అని పేరు కలిగినటువంటి కన్యకా మణిని తెచ్చి హరికి కారుకుగా సమర్పించాడు. ఇలా లోపల జరుగుతూ ఉంటే శ్రీకృష్ణుడితో పాటు వచ్చినటువంటి జనం గుహ వద్దనే నిలబడ్డారుగా. వారు పన్నెండు రోజులు, మొత్తం ఇరవై ఎనిమిది రోజులు ఆ లోపల యుద్ధం జరిగింది. పన్నెండు రోజులు శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూచి ఎదురు చూచి దుఃఖించి చివరకు వాళ్ళందరూ ద్వారకా నగరానికి వెళ్ళిపోయినారు. దేవకీ వసుదేవులు, రుక్మిణి, తక్కినటువంటి మిత్రులందరూ, దాయాదులు గుహలో ప్రవేశించినటువంటి కృష్ణుడు ఎన్ని రోజులకి రాకపోయేటప్పటికీ అందరూ శోకించడం మొదలుపెట్టారు, దుఃఖించారు. లోపల ఏం జరుగుతుందో తెలియదుగా. దుర్గమమైనటువంటి బిలంలో ప్రవేశించినటువంటి శ్రీకృష్ణుడు క్షేమంగా తిరిగి రావాలి అని దుర్గాదేవిని ప్రార్థించారు. అమ్మవారిని అమ్మవారిని ఆరాధించారు. డోలాయమాన మనస్కులైనటువంటి దీనాలాపములతో ఉన్నటువంటి వారు ఆ దీనాలాపములను, ప్రార్థనను మణితో, బాలామణితో పద్మాక్షుడు ఆయాసంగా, అనాయాసంగా, తేలికగా, ఆయాసము లేకుండా అనాయాసంగా వస్తున్నాడని దుర్గాదేవి పలికింది. ఓ గోపాలురారా, మీరు బాధపడకండి. దుర్గాదేవిని స్తుతించారు అమ్మవారిని. జయ జయ దుర్గే దుర్గే యాదేవీ సర్వభూతేషు యాదేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యాదేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. భయమును పోగొట్టి జయమును కలిగించేటువంటి అమ్మ దుర్గాదేవిని ప్రార్థించారు. డోలాయిత మానసులై చాలింబడి జనులు కొలువ చండిక పలికన్.
డోలాయమాన మనస్కులై దీనవదనంతో ఉన్నటువంటి ఆ జనులతో చండిక పలుకుతున్నది. బాలామణితో మణితో హేలాగతి వచ్చు అంబుజక్షణుడనుచున్. మణిని తీసుకొని వస్తున్నాడు, బాలామణిని తీసుకొని వస్తున్నాడు అని పలికింది. విరోధులందరూ బెదరిపోయేటువంటి విధంగా తన ప్రయత్నాన్ని సఫలం చేసుకుని మణితో బాలామణితో శ్రీకృష్ణుడు వేగంగా ద్వారకానగరికి విచ్చేశాడు. కన్యకామణిని వచ్చి శ్రీకృష్ణుని గాంచి మరణించిన వారు తిరిగి వచ్చినట్లుగా ద్వారకానగర పౌరులందరూ ఎంతో సంతోషించారు. శ్రీకృష్ణుని చూచి మురిసిపోయినారు. కన్యకామణిని చూచి ఆనందించారు. ఇట్లు శ్రీహరి తన పరాక్రమంతో జాంబవతీదేవిని పరిగ్రహించి రాజసభకు సత్రాజిత్తును రప్పించాడు. జరిగినటువంటి విషయమంతా వివరించాడు శ్రీకృష్ణుడు. నీ తమ్ముడు మణిని దాల్చి అడవికి వేటకు వెళ్ళాడయ్యా సత్రాజిత్తు, విను. అక్కడ ఆ మణిని మాంసం ముద్దనుకొని సింహం వాణ్ణి చంపింది. ఆ సింహం నోటగట్టుకొని వెళుతుంటే జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని వెళ్ళి తన గుహలో తన కుమార్తెకు ఆట వస్తువుగా బంది ఇచ్చాడు బహుమానంగా. ఇదిగో ఆ మణిని నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను, చూశావా, ఇది జరిగింది. నిష్కారణంగా నా మీద అపవాదు వేస్తావా? నేను నీ తమ్ముణ్ణి సంహరించాను అని అపనిందలు వేస్తావా నా మీద? ఇదిగో సత్రాజిత్తు సిగ్గుపడ్డాడు. ఇదిగో మణి తీసుకో అని సభను ఏర్పరిచి శ్రీకృష్ణ భగవానుడు సత్రాజిత్తుకి మణి ఇచ్చాడు. మణిని తీసుకొని పశ్చాత్తాపపడ్డాడు సత్రాజిత్తు. అందరూ సత్రాజిత్తుని దూషించారు. శ్రీకృష్ణ భగవానుని మీద జరిగినటువంటి ఒకటి జరిగితే ఒకటి అసత్యం మోపుతావా? బలవంతుతో విరోధం వచ్చినందుకు భయపడుతూ ఇంటికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు అని ఆలోచించాడు. మనసంతా వికావికలమైపోయింది సత్రాజిత్తుకి. పాపాత్ముల పాపములన్, శ్రీకృష్ణ భగవానుడెవరు? పాపాత్ముల పాపములన్ పాపంగా పోవునట్టి పద్మాక్షునిపై, పాపాత్ముల పాపములన్ పాపంగా నోపునట్టి పద్మాక్షునిపై పాపము గలదని ఒడవిన పాపాత్ముని పాపమునకు పారము కలదే. పాపాత్ముల పాపంబుల పాపంగా నోపునట్టి పద్మాక్షునిపై పాపము గలదని పానొడవిన పాపాత్ముని పాపమునకు పారము గలదే. ఎంచక్కగా అద్భుతం పద్యం. పాపాత్ములైనటువంటి వారి పాపములన్నూ పోగొట్టగలిగినటువంటి మహానుభావుడు పద్మాక్షుడు. అలాంటి పద్మాక్షుని మీద అపనింద వేశాను. అలాంటి అపనింద అనేటువంటి పాపమును పోగొట్టేటువంటి దానికి అంతమున్నదా? పారము ఉన్నదా? ఆ నా పాపమును పోయేటువంటి మార్గమున్నదా? అంతము ఉన్నదా నా పాపానికి? ఏ మహనీయుని యొక్క దివ్యమైనటువంటి నామము వింటే సమస్త పాపములన్నీ తొలగిపోతావు.
ఏ మహనీయుని యొక్క నామము వింటే మానవులందరూ తరిస్తారో అలాంటి మహానుభావుడైనటువంటి పుణ్యాత్ముడి మీద, సకల పాపములు పోగొట్టేటువంటి పుణ్యాత్మునిదే పాపము ఉన్నదని చెప్పి నేను పాపము చేసినటువంటి నా పాపమునకు అంతము ఉన్నదా, పారము ఉన్నదా? అయ్యో బాధపడ్డాడు సత్రాజిత్. మితభాషిత్వము మాని ఏలహరిపై మిథ్యాభియోగంబు చేసితే. ఎంత తప్పు చేశాను, ఎంత తప్పు చేశాను సత్రాజిత్ అనుకున్నాడు. మితభాషిత్వము మాని ఏలహరిపై మిథ్యాభియోగంబు చేసితి. తగినటువంటి విధంగా మాట్లాడాలి. నోటికి ఏది వస్తేది మాట్లాడకూడదు. మితం హితం, మితభాషణం చెయ్యాలి, అది సత్యభాషణం చెయ్యాలి. నేను అలా చెయ్యకుండా నందనందుని మీద లేనిపోని నింద వేశాని. పాపాత్ముడా అర్ధలోపుడను దుశ్చింతుండ మత్తుండ దుర్మతి ఈ దేహము కాల్పనే. ఆహా, నేను పాపాత్ముడను, ధనాశాపరుడను, దుష్టుడను, దుర్మతిని, మత్తుడను. ఈ శరీరము కాల్సన దురితమే మార్గంబునన్ బాయు. నా పాపము ఎలా పోతుంది? ఏ గతిన్ కంసాది ప్రసన్నుడై మనుచు నన్ కారుణ్యభావంబునన్. శ్రీకృష్ణుడు నన్ను ఏ విధంగా కరుణతో చూస్తాడు అని సత్రాజిత్తు అనేక విధములుగా బాధపడుతున్నాడు. మిగిలినటువంటి విశేషం, అద్భుతమైనటువంటి విశేషం, సత్యభామ కళ్యాణమునకు ఆధారభూతమైనటువంటి శమంతకోపాఖ్యాన కథను వినడం వల్లనే సమస్త సుఖములు కలుగుతాయి. అట్టి సుఖములు మీకు కలగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.